ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः। लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को। मातलिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
సుముహూర్తమస్తు. యశో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం ప్రియో సంపుంసాం సర్వతోదే మంగళం. లాభస్తేషాం జ్యేష్ఠేషాం వదస్తేషాం పరాపరాः తేషాం నివసమానోదయస్తో జనార్దనః. కాపారమర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుమగచ్చైకరం దచ్చాకప్రవగణికः లంబోదరచ్చో వికటో విఘ్నరాజో గణాధిప ధ్రువకేతోర్గణాదిక్షో బాలచంద్రో జానన వక్రతుండాశూర్పకర్ణ ఈరంబస్కందపూర్వజ షోడశేతాని నామాని యద్యాపది విద్యారంభే వివాహేతా సిద్ధిర్భోదమే సదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య ప్రణవః. అయం ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాం బలసిద్ధిరస్తు. అయం ముహూర్త సుముహూర్తమస్తు. యశో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయో సంపుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జ్యేష్ఠేషాం వదస్తేషాం పరాపరः తేషాం నివసమానో హృదయస్థో జనార్దనః. కాపారమర్తారం ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీకరణాభ్యాం నమః. శశిపురందరాభ్యాం నమః. అరుంధతి విశిష్టాభ్యాం నమః. ఇంద్ర అష్టదిక్పదేవతాభ్యాం నమః. కులదేవతాభ్యాం నమః. గ్రామదేవతాభ్యాం నమః. గృహదేవతాభ్యాం నమః. మాతృపితృభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తమస్తు.
శాకంబరి మాత.
శాకంబరిదేవతాభ్యో నమో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం ఆచాన్యం ప్రాణానాయమ్యాం. ఓం ఆచాన్యం ప్రాణానాయమ్యాం కళ్ళకద్దుకోండి. నేత్రాజన్యం ప్రాణానాయమ్యాం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మత్సుదాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతోపద్విరాధేనో మానక నేరియాం రోధేన బ్రహ్మకర్మసమార్వహి ప్రతిదాపరణో నమస్కారం చింద ప్రాణాయామి వినియోగః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హస్తప్రక్షాళ్య దేవతాభ్యో నమో నమః. నమో నమస్కారం కరోమి. హస్తప్రక్షాళాభ్యో నమో నమః. పరబ్రహ్మ గురు నమస్కారం కింద గాజం ప్రభ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
हवा में दो दिए।
ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రాణాయామే వినియోగః. హస్తో ప్రక్షాళ్య దేవతాభ్యో నమో నమః. ఎడమ చేతిలో వేసుకోండి, కుడి చేయి ముయ్యండి. మమ బాధ దురాదక్షిణ బాధ శ్రీ పరమేశ్వర విద్యార్థి శివేష ముహూర్తే విష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ దేవరాప్తే శ్వేత వరహాకలవే దైవస్మనందరే కలియుగే ప్రథమవారే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలవాసే మధ్యప్రదేశే కృష్ణగోదావర్యాం శ్రీ నిజామాబాద్ శుభం కరోతి కళ్యాణ మహాగణపతి శ్రీ ఆదిశంకరాచార్య విద్యారణ్య స్వామి సన్నిధేన అస్మిన్ వర్తమాన వారి చంద్రమాణేన ప్రభువారి షష్ఠ సంవత్సరణ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే వర్షార్ధో భాద్రపదమాసే శుక్లపక్షే తిథౌ తిథౌ షష్ఠి తిథౌ వాసరవాసరే అందువాసరే శుభవాసరే శుభనక్షత్రే విశాఖ నక్షత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానసవార్ గోత్రోర్భవస్యాం శుభం కరోతి కల్యాణ మహాగణపతి నానా గోత్రోర్భవస్యాం నానా నామధేయస్యాం అస్య యజమానసవార్ గోత్రోర్భవస్యాం ఏరం గోత్రోర్భవస్యాం శ్యామ్ అగర్వాల్ నామధేయస్యాం దీనాదేవి ధర్మేస్యాం త్రికేత్ నామధేయస్యాం అమృత నామధేయస్యాం అభిషేక నామధేయస్యాం కీర్తి నామధేయస్యాం లవ్య నామధేయస్యాం ఇయాన నామధేయస్యాం.
ఏరన్ రామ్ అగర్వాల్, వీణాదేవి, అంకిత్, అమృత, అభిషేక్, కీర్తి, లవ్య, ఇయానా. आप इधर खड़े हो।
అంతేనా? అస్మాకం వచ్చిన వాళ్ళందరూ కూడా భక్తులు కూడా మీ గోత్రము మీ పేర్లు మనసులో అనుకోండి.
అభయ ఆయు ఆరోగ్యైశ్వర్యావృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యార్థం ధన కనక వస్తు వ్యాపార పాడి పంట అనుగ్రహ సిద్ధ్యార్థం శ్రీ శుభం కరోతి కళ్యాణ మహాగణపతి సన్నిధేన సాయంకాల సమయే విశేషణ అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. తదాంగ కలశారాధన పూజనంజం కరిష్యే. తదాంగ కలశారాధన పూజనంజం కరిష్యే. పృథివీరాభ్యో నమః. గంధ అక్షర పుష్పై పూజయామి. ఓం కలశస్తేంగే విష్ణు కంఠేర్ద్రేమాత్రదః మూలే సదా సుద్రో బ్రహ్మ మధ్యే మహాసాగర కుక్షైసాగరో సర్వ సప్తదీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగై దాశరవే కలశాంతమాత్రదః తాయాంతిరేవ పూజార్థం దృశత్వే ద్వారక గంగే జమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలే సంసన్నిధం కురు. శుద్ధజలాయ విద్మహే పాశుహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. వరుణ కలశ పూజాఖ్యం కర్మ కరిష్యే. దేవ ఆత్మానం సంప్రోక్ష పూజాద్రవ్యాణి సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగో దివ స్మరే పుండరీకాక్షం స్వాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయై నమో నమః.
సార్ లోపలికి వెళ్ళండి సార్.
పుండరీకాక్ష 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 నమః. రెండు చేతులు జోడించండి, అనండి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. అత మహాగణపతి నమః. ధ్యానం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గణానాహం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమన్మహాగణాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానమస్కారం కరోమి, ఆవయామి, ఆందర్యామి, రత్నసింహాసనం ధారయామి, ప్రతిష్టాంతు అక్షరాం సమర్పయామి. మహాగణాభ్యో నమో నమః. రత్నసింహాసనం ధారయామి, ప్రతిష్టాం దక్షిణం సమర్పయామి. మహాగణాభ్యో నమః. పాదారవిందయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం భద్రం కర్ణే విశృణుయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షుర్యత్రాः శ్రీరంగైः సుష్టువాగం దస్తనవి వశమ్యదాయుः స్వస్తి ఇంద్రో రుద్రశ్రవాः స్వస్తి నః పూజా విశ్వవీరాः స్వస్తి నస్తారిక్షో అరిష్ట్రేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణపతి నమః. శుద్ధోదక శుద్ధ ఆచమాన్యం సమర్పయామి. మహాగణపతి నమః. అభివస్త్రాణి బాందు యజ్ఞోపాంతు ప్రతిష్టాంతు అక్షరాం సమర్పయామి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం గిరిజనీం ఈశ్వరీకం సర్వభూతానాం స్వామి యోగవే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. అక్షరాం సమర్పయామి. పుష్పై పూజయామి. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పమాల్యాం ధారయామి. పుష్పై పూజయామి. మహాగణపతి నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణదీక్షాయ నమః. ఓం బాలచంద్రికాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం ఈరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి మహాగణాభ్యో నమో నమః. నానావిధ పరమలపత్ర పుష్ప నమస్కారం కరోమి. పుష్పై పూజయామి. ధూపమాగ్రాపయామి. ధూపం భావయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతర శుద్ధ ఆచమాన్యం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. గాయత్రి మంత్ర సంప్రోక్ష. ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రహ్మ భూర్నమస్కారం కరోమి. స్పులిహోరబల మోదకబల లడ్డుబల బూదిబల నైవే రంభాబల నారీకబల నైవేద్యం నివేదయామి. దానిమ్మ బల నైవేద్యం సమర్పయామి. బ్రహ్మభూర్ నారీకబల రంభాబల ధన బ్రహ్మభూర్ నమస్కారం కరోమి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉపానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. బ్రహ్మ భూర్భువస్సురోమి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళయామి. పాద ప్రక్షాళయామి. మహాన్ సమర్పయామి. బ్రహ్మ భూర్ నమస్కారం కరోమి. భోగవల్లేనా కవలిముక్తా చూర్ణం దక్షిణా తాంబూలాని బాందు అక్షరాం సమర్పయామి. ఆనంద మహమంగళ నీరాంజన దీపం దర్శయామి.
మహాగణాధిపతి నమో నమః. నమస్కారం కరోమి. గణ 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 గణాధిప జయ విను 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 వినాయక. గణ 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 గణాధిప జయ విను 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 వినాయక. తల్లి పార్వతిని తండ్రి శంకరుని శిష్య సుబ్రహ్మణ్యుని తమ్ముడు నికపై నిండుకొని వచ్చెను చూడుము చూడుము గజానన జయ చూడుము చూడుము గజానన. గణ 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 గణాధిప జయ విను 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 వినాయక. ఎలుక వాహనము కొల్లుకుతూ ఉన్న ఏనుగు దంత్రము గలగలమన్న చూడుము చూడుము గజానన జయ చూడుము చూడుము గజానన. గణ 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 గణాధిప జయ విను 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 వినాయక. భక్తుల భజనలు సాగుతున్న వాయోజములు కలకలమన్న చూడుము చూడుము గజానన జయ చూడుము చూడుము గజానన. గణ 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 గణాధిప జయ విను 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 వినాయక. బోలో గజానంద భగవాన్ కీ.
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। एक दंत दयावंत चार भुजाधारी, एक दंत दयावंत चार भुजाधारी, माथे सिंदूर सोहे दूजे की सवारी, माथे सिंदूर सोहे दूजे की सवारी। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा, पान चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। अंधन को आँख कोरियन को काया, अंधन को आंख दे, कोरियन को काया, बांझन को पुत्र दे, निर्धन को माया, बांझन को पुत्र दे, निर्धन को माया। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। सूर श्याम चरण आए सफल कीजे सेवा, सूर श्याम चरण आए सफल कीजे सेवा। माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती। दीनन की लाज रखो शंभु सुत हारी, दीनन की लाज रखो शंभु सुत हारी। कामना को पूरा करो जाऊं बलिहारी, कामना को पूरा करो जाऊं बलिहारी। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती। बोल गजानन महाराज की। शुभम करोति कल्याणम गजानन जी की। कपूर गौरम करुणावतारम संसार सारम भुजगेंद्रहारम सदा वसंतम हृदयारविंदे भवं भवानी सहितं नमामि, भवं भवानी सहितं नमामि। बोल शुभम करोति कल्याणम गजानन महाराज की। हर हर महादेव। गणपति बाप्पा, गणपति बाप्पा, गणपति बाप्पा।
बोल गजानंद भगवान की। శుభం కరోతి కల్యాణ మహాగణపతి భగవాన్ की। ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాగంధరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మే అస్తు సదాశివం. వేదోక్త సువర్ణమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. విషయామి గీతం శ్రావయామి ఆరాధనామి భక్తోపచార శక్తోపచార రాజోపచార మంత్రోపచార అక్షరాం సమర్పయామి. అనేన ఆచరణ సర్వాత్మకాశ్రమం శ్రీ మహాగణితాభ్యో నమో నమః. సాయంకాల సమయే మహాగణాభ్యో నమః. దివ్య అక్షరారవిందార్పణమస్తు. ఏతంది హిందీలో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. అదే విధముగా మీ కార్స్లో కూడా హిందీలో ఉంటుంది, తెలుగులో ఉంటుంది.
ఒక్క కార్డు ముగ్గురు చూసుకుంటూ చెప్పాలి. పంతులు గారు ఏదైతే చెప్తారో ఆ మంత్రాన్ని మీరు చెప్పాలి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింజాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యాయ పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికర ప్రభు. విద్యార్థి లభతే విద్యా ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థే లభతే గతిం. సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయా. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్. తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీనారదపురాణే సంకటనాశన స్తోత్రం సంపూర్ణం.
బోల్ గజానంద భగవాన్ కీ. శుభం కరోతి కళ్యాణ మహాగణపతి భగవాన్ కీ. శ్రీ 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 జగద్గురు శంకరాచార్య అంబే విరూపాక్ష విద్యారణ్య స్వామి భగవాన్ కీ. నమ పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో శంకర. వర శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామి భగవాన్. నమస్కారం చేసుకోండి. అయ్యా, మా ముఖంలో తేజస్సు వచ్చి తేజస్సు ద్వారా ఎక్కడికి వెళ్ళినా కానీ అనుకున్న పనులు కావాలని చెప్పేసి, ఎలాంటి సంఘటనలా కానీ తొలగిపోవాలని చెప్పేసి, విద్యాబుద్ధిని ప్రసాదించమని, అన్ని తీలా అనుకూలంగా ఉండేటట్టు చూడుస్తామని చెప్పేసి ఆ వినాయకుడికి వేడుకోండి. అదే విధముగా గణపతిని చూస్తూ నమస్కారం చేస్తూ ఉండండి. మనసులో ధ్యానం చేసుకుని శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైః సుష్టుభాగం దస్తరోభి పశుమ్మిరాయుః అస్త్ర ఇంద్రో రుద్రశ్రవాః स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జన సుఖినో భవంతు.
కి మా హిందూ బంధువులందరికీ పాదాభివందనాలు. దయచేసి ఒక్కటే ఒక రెండు నిమిషాలు నాకు సమయం ఇవ్వండి. ఏదైనా కానీ మన హిందూ బంధువులకు ఒకటి మరొకసారి పాదాభివందనాలు చేసి చెప్తున్నాను. మనం ఏదైనా కొనేది ఉంటే మన వాళ్ళ దగ్గర పూలు, పండ్లు, పూజ సామాను ఏదైనా కానీ కూరగాయలు కానీ మన వాళ్ళ దగ్గరనే కొనండి, అన్యమతస్తులు తీసుకోకండి దయచేసి. ముఖ్యంగా ఆడవాళ్ళకి అమ్మ ప్రణామం చేసి చెప్తున్నాను, మీరు ఆటోలు ఎక్కేటప్పుడు కూడా మన వాళ్ళ దగ్గరనే ఎక్కండి. దయచేసి అన్య మతస్థులకు ప్రాధాన్యం ఇవ్వకండి. వాళ్ళు మన పైసలతోటి మనకే అన్యాయం చేస్తున్నారు. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ఇంకొకటి, దయచేసి ఈ ఈ దేవతా మూర్తుల ఫోటోలు ఏదైతున్నదో పగిలిపోయినవి ఉంటే మీరే దేవ దేవుని స్థానంలో పెట్టకుండా దాన్ని తీసి పారే నీళ్ళల్లో పంపించండి. తీసుకొచ్చి ఎక్కడన్నా ఒకరికి ఇచ్చేస్తే తీసుకొచ్చి గుడిలో అక్కడక్కడ పెట్టకండి ఏదైనా కానీ. దయచేసి सभी को पादाभिवंदन से बोल रहा हूँ, अपने अपने लोग फूल फल और तरकारी जो भी है अपने लोगों का खरीदीजिए, दूसरे अन्य मतस्थ के पास नको खरीदिए दयजेसी। और ऑटो में भी अपने लोगों के ऑटो में चढ़िए। ये इतने जने में से दस जने अपन करे तो भी मैं सभी का प्रणाम आभारी रहूंगा। एक ही बार और एक बार वो बोलता हूँ, दस जने करे तो भी बस है। इतने में से आप करते हुए दूसरों को करिए, बोलिए, प्राधान्य दीजिए, इसमें सभी का भला होगा। जय श्री राम, जय श्री राम। అందరికి ప్రసాదం ఉంటుంది ఇక్కడ. దయచేసి ఒక్కరొక్కరు దర్శనం చేసుకుంటూ మెల్లిగా వేరే వాళ్ళకు అవకాశం ఇస్తూ దర్శనం చేస్తూ ఇక్కడ ప్రసాదం. బుధవారం రోజు అన్న ప్రసాదం ఉంటుంది మధ్యాహ్నము.
ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः। लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को।
गुण लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरत अधिकारी, कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। मंगलकर्ता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति, विघ्नहरण सुखदायक देव गणराय।